యాక్చువల్గా ఈ సైబర్ ఫ్రాడ్లు అంటే డిఫరెంట్ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే అందరూ షాపింగ్ కానీ శారీస్ కానీ A to Z online అయిపోయినాయి. తొందరగా ఒక రోజులో కోటీశ్వరులు అయిపోదాం, త్వరగా మనీ సంపాదిద్దాం, ఎక్కువ డబ్బులు పోగొట్టుకుంది కోట్లు కోట్లు అంతా చదువుకున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. వాళ్ళంతా రాజస్థాన్ గ్యాంగ్. దాని హెడ్ కూడా ఇంకో కింగ్ కూడా త్వరలో అరెస్ట్ చేయబోతున్నాం. ఈ ఆన్లైన్ గేమ్స్ అనేది మంచిది కాదు, చిన్నపిల్లలు కూడా సూసైడ్ దాకా వెళ్తుంది.
Nellore లో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి.
డిజిటల్ అరెస్ట్ అనేది రెగ్యులర్గా ఉండదు అసలు ఎక్కడ. ఇది రీసెంట్గా ఈ సైబర్ ఎవరైతే సైబర్ క్రైమ్ చేస్తారో ఇలాగ ఎంఓ, ఇది మోడస్ ఆపరండి అంటే దొంగతనం చేసే విధానం, సైబర్ క్రైమ్స్ అనమాట. ఎవరైతే అత్యున్నత స్థానంలో ఏదైనా బిజినెస్లో చిన్న చిన్న లోపాలు ఎవరైనా చేస్తుంటారు, ఎస్పెషల్లీ భారతదేశంలో చిన్న చిన్న లోపాలు చేస్తుంటారు. ఇప్పుడు రీసెంట్గా మంది ఈ కొన్ని కంపెనీలు వస్తున్నాయి, వాళ్ళందరికీ ఫోన్లు వచ్చినాయి, ఇట్లా మీరు పలానా ఇన్సూరెన్స్ లేకుండా, మన ఇన్సూరెన్స్ లేకుండా లేకపోతే ఈ బిల్స్ లేకుండా ఇవన్నీ కొంటున్నారు, వాటి మీద మాకు ఈడీ నుంచి వచ్చినాయి రిపోర్ట్స్, సిబిఐ లేకపోతే పోలీసు, ముంబై పోలీసు మీ రిపోర్ట్స్ అన్ని దొరికి, అంటే వీళ్ళు ఎక్కడో ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చుంటారు కొన్ని జిఎస్టీ ఎగ్గొట్టడానికి కానీ, లేకపోతే అదేవిధంగా ఇంకా ఏదన్నా కానీ ఏసీబీ అని అన్నసరిగా డబ్బులు సంపాదించడం, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టడం, ఇవన్నీ చేసే వాళ్ళమే. వాళ్ళ దృష్టిలో కొన్ని ఎక్కడైతే ఇంట్రెస్టెడ్గా మనం యాప్లో చూస్తుంటామో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి కొన్ని ప్రొఫైల్ తీసుకొని వాళ్ళకు ఒక యాంబియన్స్. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక డిఎస్పీ ఆఫీస్ అనుకో, వాళ్ళు కూడా ఒక డిఎస్పీ ఆఫీస్లో వెనక ఆఫీస్ వాతావరణం కల్పించడం, వెనక పోలీస్ స్టిక్కరింగ్స్, నిజంగా they are looking like police officers లాగా అట్లా వేషధారణ వేసేసుకొని వీళ్ళకి ఫోన్ చేస్తారు. ఆ డిజిటల్ అరెస్ట్ అంటే కంపల్సరీగా వీడియో కాన్ఫరెన్స్ ఉండిద్ది. వీడియో కాన్ఫరెన్స్లో ఇతన్ని ఊపిరానికుండా అరెస్ట్ మీన్స్ మన భారతదేశంలో అరెస్ట్ మీన్స్ ఒక పోలీస్ ఆఫీసర్ అరెస్ట్ కానీ కోర్టు కానీ అంటే అతని యొక్క మూమెంట్స్ అన్ని రిస్ట్రిక్ట్ చేయడం అనమాట. అంటే అతను ఏమి చేయకుండా మన ఆధీనంలో ఉండటమే. ఇది ఇక్కడ డిజిటల్ అరెస్ట్ అంటే అతను చేయకుండా, అతని బ్రీతింగ్ టైం లేకుండా అతను క్వశ్చన్ వేసి ఎవరికో ఫోన్లో కానీ ఎవరితో కాంటాక్ట్ చేయకుండా మనీ ట్రాన్స్ఫర్ చేయించుకొని ఇలా సేవ్ చేసినట్టు ఉంటారు. అటువంటి నమ్మద్దు దయచేసి. డిజిటల్ అరెస్ట్ అనేది మన పోలీసు కానీ మన భారతదేశంలో ఎక్కడ లేదు. కంపల్సరీగా ఫిజికల్గా వస్తారు, అరెస్ట్ అని మీకు నోటీస్ ద్వారా తెలిపి తర్వాత అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తారో తప్పితే కానీ వాళ్ళ ఆధీనంలో డిజిటల్ అరెస్ట్ అనేది ఉండదు. దీన్ని నమ్మద్దు. మీరు కొన్ని చిన్న తప్పులు చేసినా పర్లేదు, ఏమైనా ఉంటే అటువంటి మీ దృష్టికి వస్తే కంపల్సరీగా పోలీస్ స్టేషన్కి వచ్చి మాకు తెలియపరిస్తే, లేకపోతే ఫోన్ ద్వారా మాకు తెలియపరిస్తే దాని మీద నిఘా పెట్టి డెఫినెట్గా వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తాం, తెలియపరుస్తాం.
ఇప్పుడు జనరల్గా మనము ఈ నెంబర్ ఆఫ్ గ్రూప్స్లో ఉంటాము. అన్ని ఎన్నో గ్రూప్స్, కులాలు కానీ లేకపోతే దేశానికి సంబంధించి, ప్రాంతాలకు సంబంధించి ఫ్రెండ్స్ గ్రూప్స్ అని, కాలేజ్ ఫ్రెండ్స్, వీటన్నిటిలో డిఫరెంట్ పీపుల్ ఉంటారు. వాళ్ళందరూ కూడా మనకు తెలియపోవచ్చు, మీడియా వాళ్ళు కానీ లేకపోతే పోలీస్ గ్రూప్స్ కానీ అన్నీ. ఈ లోకల్ దీనిలో ఉన్నప్పుడు ఆ ఏపీకే ఫైలు, ఈ ఫ్రాడ్ చేసే వాళ్ళందరూ, సైబర్ క్రైమ్ చేసేవాళ్ళు ఒక ఫైల్ క్రియేట్ చేసేసి మన మొబైల్ పంపుతారు. జనరల్గా రోజు అలవాటు ప్రకారం అంతా మన వాళ్ళే కదా అని మనం ఆ వచ్చింది ఎవరు పంపించి సెంటర్ ఎవరు అనేది మనకు తెలియపోవచ్చు, వందల మంది ఉంటారు. అది మనం ఓపెన్ చేస్తే మన డేటా అంతా వాళ్ళకి వెళ్ళిపోద్ది. దాని డేటా అంతా వాళ్ళకి వెళ్ళిపోవటం వల్ల మన డేటాలో ఫోన్ నెంబర్లు కానీ A to Z phone contacts, bank accounts A to వచ్చేసి దీని ద్వారా మనం ఏమైనా ఒకవేళ పాస్వర్డ్ సేవ్ చేసి పెట్టుకున్నా, ఏమైనా అకౌంట్ సీజ్ చేసుకున్నా, ఫ్రీజ్ చేసి పెట్టుకున్నా, లోపలంతా కూడా వాళ్ళకి వెళ్ళిపోయి దాని ద్వారా మన అకౌంట్లోంచి మనీ దొంగతనం జరుగుతుంది. అందుకని జాగ్రత్తగా ఉండాలి. ఆ ఫైల్ అన్నోన్ పర్సన్స్ పంపించిన ఫైల్స్ తొందరపడి ఓపెన్ చేయకుండా చూసుకోవాలి. అది టచ్ చేసి ఓపెన్ చేయాలి అంటే అది డౌన్లోడ్ చేసుకుంటే ఇబ్బంది. డౌన్లోడ్ చేసుకోకుండా యాంటీవైరస్ చాలా ఉన్నాయి. ఇటువంటి ఏపీకే ఫైల్ వచ్చినప్పుడు మనకి యాంటీవైరస్ కొన్ని వేసుకుంటే డెఫినెట్గా వాటిని ఐడెంటిఫై చేసేసి ముందే ఐడెంటిఫై చేస్తుంది, మీ ఫలానా యాప్ వచ్చింది మీకని. దాన్ని లేటెస్ట్గా ఎక్కువ transaction, money transactions, online transaction చేసేవాళ్ళు it will be use అటువంటి యాంటీవైరస్ వేసుకుని వాటిని అవాయిడ్ చేస్తే ప్రివెంటివ్ తీసుకోవచ్చు. యాక్చువల్గా ఈ సైబర్ ఫ్రాడ్లు అంటే డిఫరెంట్ ఉంటాయి. ట్రేడింగ్ యాక్చువల్ అంటే it's nothing but మనం ఏమైతే ఫిజికల్గా వెళ్ళకుండా, ఇప్పుడు మనకు చెప్పులు కావాలి లేకపోతే క్లాత్స్ కావాలి, ఇవన్నీ మనం ఫిజికల్గా వెళ్ళేసి కొనుక్కుంటాం. మనకు నచ్చిన మనిషితో వ్యాపారం, లేదా ఆన్లైన్ టికెట్ కొనుక్కో రైల్వే స్టేషన్ ఇంతకుముందు, లేదా బస్ స్టేషన్లో బస్కి వెళ్ళాలి టికెట్ ఫిజికల్గా వెళ్ళి కొనుక్కుంటే వారు ఎవరు, వాళ్ళు నిజమా కాదా మనకు అర్థమైంది. ఇప్పుడు ఏంటంటే అందరూ షాపింగ్ కానీ శారీస్ కానీ A to Z online అయిపోయినాయి. చిన్న వస్తువు కూడా, చిన్న కాటుకు కూడా, లిప్స్టిక్ కూడా ఆన్లైన్ ఆన్ చేస్తున్నాం. ఇది ఈ టెండెన్సీని ఎప్పుడైనా మానవుడి యొక్క వీక్నెస్ చూసుకొని అవతల వాళ్ళు చీట్ చేసిన అవకాశం ఉంది. ఏవైతే మన ఆన్లైన్ ట్రేడింగ్స్ ఉంటాయో అవి whether that is site true or false మనము చెక్ చేసుకోవాలి. దాన్ని చెక్ చేసుకుని ఆన్లైన్లో ట్రూ అయితే ప్రొసీడ్ అవ్వాలి. అవి లుకింగ్ లైక్ ఇప్పుడు ఎగ్జాంపుల్ పోలీస్, నేను ఇందాక చెప్పాను డిజిటల్ పోలీస్ ఆఫీసర్, ఇప్పుడు నా పేరు కోటేశ్వరరావు, నా పేరు పెట్టుకోవచ్చు ఎవరన్నా కానీ whether is Koteswararao not అనేది that is the duty of human being. మీరు తెలుసుకోవాలి. లోకల్ పోలీసు, నేను చిన్న బజార్ పోలీసు ఇన్స్పెక్టర్ని, అలా కాకుండా రాష్ట్రాన్ని మొత్తాన్ని సీఎన్ కాదు కానీ అలాగా కంపేర్ చేసుకుని వెరిఫై చేసుకోవాలి. ఆన్లైన్లో మీరు ఏ ట్రేడింగ్ చేసినా దాన్ని వెరిఫై చేసుకోవాల్సిన బాధ్యత మీదే, వెదర్ ట్రూ ఆర్ ఫాల్స్ అనేది. ఫ్రాడ్ జరిగిన తర్వాత మేము కేసు కట్టి దాని మీద వెరిఫై చేసి దాన్ని పట్టుకొస్తాం. రీసెంట్గా మేము పట్టుకొచ్చాం ఒక సైబర్ ఫ్రాడ్ మంచి కేసు పెట్టాము. వాళ్ళంతా రాజస్థాన్ గ్యాంగ్, దాని హెడ్ కూడా ఇంకో కింగ్ పిన్ కూడా త్వరలో అరెస్ట్ చేయబోతున్నాం. వాళ్ళంతా రిక్రూట్ చేయబడ్డారు. ఇక్కడ చెన్నైలో ఉండేసి సెంట్రల్ మొత్తం చిన్న చిన్న బ్యాంక్స్లో మార్ఫింగ్ చేసి అంతా చేసేది వాళ్ళని పట్టుకొచ్చాం.
తొందరగా ఒక రోజులో కోటీశ్వరులు అయిపోదాం, త్వరగా మనీ సంపాదిద్దాం. ఎస్పెషల్లీ నేను చెప్పేది పర్టికులర్గా ఈ ఆన్లైన్ ఫ్రాడ్లో, సైబర్ ఫ్రాడ్ అనే కేసులో ఎక్కువ డబ్బులు పోగొట్టుకుంది కోట్లు కోట్లు అంతా చదువుకున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. వీళ్ళు ఏంటంటే త్వరగా సంపాదిద్దాం అత్యధిక ఆశతో ఎక్కువగా తొందరగా కోటీశ్వరులు అయిపోయిన దానిలో వాళ్ళు పెట్టి ఆకర్షితమైన ఆకర్షించే విధంగా అట్రాక్షన్ ఉండే అవన్నీ ఫస్ట్లో వాళ్ళు గెలిచినట్టు చూపిస్తారు, విత్డ్రాలు అవుతుంటాయి అమౌంట్లు. విత్డ్రాలు అయిపోయి ఇంకా హ్యూజ్ అమౌంట్ పెట్టిన తర్వాత నియర్లీ కోటి 2 కోట్లు గెలిపోయిన తర్వాత విత్డ్రాలు అవ్వవు. ఆ టైంలో మళ్ళీ వీళ్ళు అడుగుతారు, ఏంది విత్డ్రా కావాలంటే దీనికి విత్డ్రా అవ్వాలంటే ఆ ట్యాక్స్, ఈ ట్యాక్స్, ఇంటర్నేషనల్ ట్యాక్స్ ఇవన్నీ చెప్పి ఇంకో 2 కోట్లు వస్తే కానీ ఇది మొత్తం 6 crores ఉన్నాయి మొత్తం బ్యాలెన్సు, ఇంకా కొంత అమౌంట్ వేస్తే కానీ ఆశ పెట్టేసి అది కూడా వేసుకుని మొత్తం ఇటువంటి జరుగుతున్నాయి. కనుక ఈజీ మనీకి అనేది కష్టపడకుండా త్వరలో కోటీశ్వరు అయిపోదాం, త్వరగా విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో బంగారం లేటెస్ట్గా బంగారం హ్యూజ్ వాల్యూ పెరిగింది, మార్కెట్ వాల్యూ. బంగారం ఇన్ని కాయిన్స్ ఇస్తే ఇన్ని ఇస్తామని అవంతా ఎట్లా వస్తాయి అసలు థింక్ చేయాలి, లాజికల్ థింక్ చేయాలి. ట్రూ ఆర్ ఫాల్స్ షార్ట్ పీరియడ్లో అంత కోటీశ్వరులు అయిపోతే భారతదేశం మొత్తం ఇంకెవరు కష్టపడాలి, అందరు కోటీశ్వరులే. ఎస్, ఈ ప్రొఫైల్ ఫేక్స్లో అయితే చెప్పింది ఇంతకు ముందు డిజిటల్ లాగే ఇది కూడా ప్రొఫైల్ ఫేక్ వాళ్ళది. ఇప్పుడు ఇది ఉంది మ్యాట్రిమోనియల్ అంటే ఈ మధ్య రీసెంట్గా మాకు అబ్జర్వ్ చేసిన ఒక 4-5 కంప్లైంట్స్ వచ్చినాయి. అవి ఏంటంటే తెలంగాణ వాళ్ళు కానీ రాయలసీమ వాళ్ళు దూరం వాళ్ళకి ఈ nellore లో ఒక క్రియేట్ చేసి ఒక ఆఫీస్ ఉన్నట్టు వాళ్ళ ఫోన్ నెంబర్లు అన్నీ ఇచ్చేసి ఫేక్ ఫోన్ నెంబర్స్ మంచి మంచి అంటే కొంచెం పెళ్లి కాని అమ్మాయిల ఫోటోలు, హీరోయిన్ ఫోటోలు పంపించేసి ఎవరైతే ఎక్కువ కాలం మ్యాట్రిమోనియల్ సెర్చింగ్ చేస్తుంటారో సైట్స్లో వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళు పంపుతారు. మీరు ఇమీడియట్గా ఒక 5,000 చేస్తే 5,000 or 10,000. వీళ్ళు చేసే తెలివిగా ఎక్కువ అమౌంట్ కూడా ఫ్రాడ్ చేయరు. 5-10,000 ఇమీడియట్గా తీసుకుని తర్వాత వాళ్ళ ఫోన్ కూడా ఎత్తారు. వీళ్ళేమో 5,000 10,000 వాళ్ళ సంపాదన దానికన్నా మించింది కాదు. పాపం పేదోళ్ళు పెళ్ళిళ్ళు కాక వాళ్ళు ఇమీడియట్గా మమ్మల్ని కాంటాక్ట్ చేస్తున్నారు. ఈ తీరా వస్తే ఇక్కడ అడ్రస్ ఫాల్స్ ఉంటుంది, ఆ నెంబర్ ఫాల్స్. వాళ్ళ కన్సల్ట్ ఎక్కడైతే వాళ్ళ ఏరియా ఉందో అక్కడ కంప్లైంట్ ఇచ్చుకోవాలి. ముద్దాయి భారతదేశం ఎక్కడ ఉండొచ్చు, కేసు సీన్ ఆఫ్ అఫెన్స్ ఎక్కడైతే ఉందో నేరస్థలం అక్కడే ఇవ్వాలి కంప్లైంట్. అదేవిధంగా ఇందాక మీరు అడిగారు ఏమని, ఈ క్రికెట్ బెట్టింగ్ మనం అనుకుంటున్నట్టు ఆన్లైన్ బెట్టింగ్ ఈ మధ్య రీసెంట్గా హైదరాబాద్ కానీ మన ఏపీలో కానీ విపరీతం కేసెస్ బట్టి నేషనల్ వైడ్గా ఇది ఒకటి అయిపోయింది. అదన్నీ దాన్ని ప్రమోట్ చేసేవాళ్ళని కూడా కేసుల్లో పెట్టి అరెస్ట్ చేస్తున్నారు. మేము చెప్పేది ఒకటే, ఈ క్రికెట్ బెట్టింగు మీరు ఏదైతే ఆడుతున్నారో అంటే ఇది ఎట్లా వెలుగులో వచ్చిందంటే మన 64/25 సైబర్ ఫ్రాడ్ అనే కేసులో చెన్నైలో రాజస్థాన్ గ్యాంగ్ పట్టుకున్నప్పుడు వీళ్ళు గెలిచిన అమౌంట్ మనమేమో ఓడిపోతే మన వైట్ అమౌంట్ పంపిస్తుంటాం, కానీ మనం గెలిచినవన్నీ ఈ సైబర్ ఫ్రాడ్ అంటూ అంటే ఎవరినైతే ఫేక్ అకౌంట్స్ ద్వారా ఇట్లా సైబర్ నేరాలు చేసి సైబర్ క్రైమ్స్ చేసి ఆ అమౌంట్లు మనకు గెలిచే వాళ్ళు పంపిస్తారు. ఇప్పుడు కేసులో పట్టుకొని జెన్యున్ కేసులు మన దగ్గర సైబర్ ఫ్రాడ్ అంటూ 2 crores 40 lakhs 6 lakhs ఒక లేడీకి థెఫ్ట్ జరిగింది చార్టెడ్ అకౌంట్కి. ఆమె కేసులో మేము వెలుగులోకి వచ్చింది. ఎట్లా అంటే వీళ్ళకి వచ్చిన మేము ఫ్రీజ్ చేసిన అకౌంట్స్ అందరూ వాళ్ళంతా రమ్మీ బాయ్ ఇవన్నీ ఆడారు.
ఈ కాయిన్స్ గేమ్స్ వీటిల్లో. అంటే వీళ్ళు గెలిచిన అమౌంట్లన్నీ ఈ సైబర్ ఫ్రాడ్ దాంట్లో వచ్చిన అమౌంట్లు వస్తాయి. వీళ్ళ అకౌంట్స్ అన్నీ రియర్లీ నేను 250 అకౌంట్స్ ఫ్రీజ్ చేశాను. వీళ్ళంతా సఫరర్స్. ఏంటంటే వాళ్ళు యాక్చువల్గా రెగ్యులర్గా వాళ్ళంతా ఈ ఆన్లైన్ గేమింగ్ ఆడేసి వాళ్ళకి 50 రూపీస్ పడిన వల్ల ఇది ఆన్లైన్ మేము ఫ్రీజ్ చేయడం కాదు, అది సిస్టమ్ జనరేట్ అయిపోద్ది. ఈ అమౌంట్ ఎవరికైతే పోద్దో సైబర్ ఫ్రాడ్ అనే అమౌంట్ వాళ్ళ అకౌంట్స్ అన్నీ ఆటోమేటిక్గా ఫ్రీజ్ అయిపోతాయి. అంటే సైన్ పెట్టేది మేమే, అదేంటంటే టెక్నాలజీ పరంగా అది ఆటోమేటిక్గా సిస్టమ్ జనరేట్ అయింది. 7 స్టేట్స్లో 7 బ్యాంక్స్ వరకు వెళ్ళిపోతాయి అనమాట. వాళ్ళు మాకు ఫోన్ చేసి, సార్ మేమేం చేయలేదు, జస్ట్ మేము 100 రూపాయలు వచ్చింది, 25 రూపీసే, కొంతమంది 5,000 సార్ ఇదేనా అంటారు. కానీ దాన్ని మేమేం చేయలేము. అది జెన్యున్ అయితే మళ్ళీ అంతవరకు ఫ్రీజ్ చేసి రిమైనింగ్ అమౌంట్ రీఓపెన్ చేస్తున్నాం. బట్ పదే పదే చెబుతున్నాం, ఈ ఆన్లైన్ గేమ్స్ అనేది మంచిది కాదు. చిన్నపిల్లలు కూడా సూసైడ్ దాకా వెళ్తుంది. రీసెంట్గా మన దగ్గర ఒక ఆన్లైన్ బెట్టింగ్ ఆడాడని ఒక బాబు చనిపోయాడు, అది కూడా ఇన్వెస్టిగేషన్లో ఉంది. అది చూస్తున్నాం. అంటే ఎవిడెన్స్ లేదా అనుకోవటమే కానీ మన పూర్తి సమాచారం లేదు. దయచేసి పిల్లలు ఏం ఆడుతున్నారు గేమ్స్, సైబర్ గేమ్స్ చూసుకోవాలి. పెద్దలు కూడా ఆడొద్దని చెబుతున్నాం. అది చాలా నేరం, అది ఆడిన వాళ్ళు కూడా శిక్షిస్తాం.